మీ చిన్న సెల్ఫ్కి, అంటే మీ ఇన్నర్ స్మాల్ సెల్ఫ్కి మీరు బిగ్ అని చెప్తున్నారు. Let go చేసే ఏవైతే పట్టుకుని కూర్చుందో అది స్పైరల్ లాగా పట్టుకుని కూర్చుంది. జ్ఞాపకాలు, సజెషన్స్ ఇవే కరెక్ట్, ఇది ఇవే ఫాలో అవుతా నేను. అర్థమవుతుందా అండి? నేను భయం, నాకేం రాదు, ఏదైతే జ్ఞాపకాలు ఉన్నాయో అవే తెచ్చింది, వాటిని తీసేయాలి. I'm sorry, నెమ్మది కొట్టుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you my dear inner child. Zero to seven years ప్రతి మనిషికి తప్పదని, అమ్మ పొట్టలోకి వచ్చిందే అవి క్లీన్ చేసుకోవాలని, అమ్మ నాకు చూపిస్తుంది ఏం క్లీన్ చేసుకోవాలో, నాన్న నాకు చెప్తారు ఆయన డబ్బులతో ఆయన లవ్ తోటి ఏం క్లీన్ చేసుకోవడానికి వచ్చానో అవే నాకు కనిపిస్తాయని ఈరోజే అర్థమైంది. అవి తీసేయడానికి నేర్చుకుంటున్నావు inner child. I'm sorry, please forgive me, thank you, I love you. తాత ముత్తాతల నుంచి తీసుకొచ్చావేమో, తాతకి యాన్సిస్టర్లకి వాళ్ళకు కూడా లవ్లో ఎక్కడుండాలో తెలియలేదు, వాళ్ళకు కూడా వాళ్ళకి ఇన్నర్ చైల్డ్ ఉంది. నాకు ఈ ఛాన్స్ వచ్చింది ఈ బాడీలో, thank you inner child. తీసాయి. బయట నుంచి ఏం చూసాను, టీచర్ నుంచి ఏం చూసాను, ఈరోజు నాకు ఎనర్జీ లేదు, తీసేయి my dear inner child. I'm sorry, please forgive me, thank you, I love you. Ancestors నుంచి ఏం తెచ్చాను, పాత లైఫ్ నుంచి ఏం తెచ్చుకున్నాను. నేనంటే ఎనర్జీ బాల్, ఆ ఎనర్జీలో నేను ఎటు వెళ్ళాను ప్రతిదీ రికార్డ్ అవుతుంది. వాటిని క్లీన్ చేసుకోవడానికే నేను వచ్చానా? Thank you, నాకు పూర్తిగా అర్థమైపోయింది. I love you. తీసేయి. అమ్మ నుంచి ఏం తెచ్చుకున్నాను తీసేయి. తాత ముత్తాతల నుంచి, యాన్సిస్టర్స్ నుంచి ఏం తెచ్చుకున్నాను, భయం, బాధ, వరి తీసే. అవన్నీ చూసి నువ్వు ఇంకా చిన్నపిల్లనే నేను అనుకున్నాను, పెద్దవాళ్ళు మంచివాళ్ళు కాదు, భయం ఎక్కువ పెద్దవాళ్ళు అంటే అని అనుకుంటే తీసేయి. ఎందుకంటే నా రిలేషన్షిప్స్ అన్నీ నువ్వు ఉంటే పాడైపోతున్నాయి. ఒకవేళ నాకేం రాదు, నన్నెవరు పట్టించుకోరు అని విక్టిమ్గా ఉన్నావేమో, నా రిలేషన్షిప్స్ అవే చూపిస్తున్నాయి. నాకేం చేత కాదు, నాకు అసలు పవర్ లేదు అనుకున్నావేమో, నా డయాబెటిస్, నా బీపీ వేరేగా చూపిస్తున్నా. భయంతో ఉన్నావేమో, నా బోన్స్ అన్ని నొప్పులు, జాయింట్స్ అన్ని నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడవలేను. షేమ్తో ఉన్నావేమో, షైతోటి నా యుట్రస్ అంతా బాలేదు. దేనిలో ఉన్నావో my dear inner child తీసేయి. I'm sorry, please forgive me, thank you, I love.
అన్వర్దిగా ఉన్నావేమో, సూర్యుడిని మూసేసావు. ఈరోజు నాకు బీపీ వచ్చినా ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారో వినడానికి శక్తి కూడా లేదు, క్లారిటీ లేదు. I'm sorry, please forgive me. A suggestions విన్నావో ఏడేళ్ల వరకు అవే అన్కాన్షియస్ ప్రోగ్రామ్ అని, ఆ ప్రోగ్రామ్ని ఎవిడెన్స్ తెచ్చుకుంటూ అదే నిజమని అదే నిజమని ప్రూవ్ చేస్తున్నావని ఈరోజే అర్థమైంది. నేను నీ ఫ్యూచర్ సెల్ఫ్ని, అడల్ట్ సెల్ఫ్ని, నేను మిరకల్స్ చూడాలి అంటే ఈ ప్యాటర్న్స్ నువ్వు తీస్తే కానీ నాకు కొత్తగా జరగదు. I'm sorry, please forgive me, thank you, I love you. Let go, let go, let go. I'm sorry, please forgive me, thank you, I love you. Inner child, let go. నేను నీ ఫ్యూచర్ సెల్ఫ్ని, సోల్ తోటి నేను ఏదైనా చేసుకోగలను. I'm sorry, please forgive me, thank you, I love you. నాకు భూమి, సూర్యుడు కనెక్ట్ అయ్యే ఉన్నన్ని రోజులు నా హెల్త్ అద్భుతంగా ఉంటుంది. నేను హార్ట్లో ఉంటే చాలు, ప్రతి రిలేషన్షిప్ అద్భుతంగా అవుతుంది. నా ఫోకస్ని మార్చుకుంటే చాలు. ఇప్పుడు దాకా వాళ్ళని ఏం చూస్తున్నానో, వాళ్ళల్లో ఏం చూడాలనుకుంటున్నానో అటువైపు ఫోకస్ చేస్తే చాలు. వాళ్ళకి thanks చెప్పి వాళ్ళు ఎటు చూస్తున్నానో ఏముందో చూపించడానికి రిలేషన్షిప్స్ ఏ వచ్చాయి చూపించేది క్లీన్ చేసుకొని ఎటు చూడాలో నేను మారితే, నేను చూడడం మార్చుకుంటే బ్రెయిన్లో వాళ్ళల్లో మంచినే చూడడం మొదలు పెడితే, వాళ్ళు ఉన్నారు కాబట్టే నాకు ఏం నేర్చుకోవాలో లెసన్ తెలిసింది కాబట్టి ఎంత ఘోరమైన విడిపోయినా బ్రేకప్ అయినా నాకు లెసన్ నేర్పించడానికే ఆ సోల్ వచ్చిందని thanks చెప్పి నేనెటెళ్ళాలో అది క్రియేట్ చేసుకుంటాను. I'm sorry, please forgive me. రిలేషన్షిప్స్లో partner రాలేదు అంటే నేను ఇంకా లవ్లో లేనని నాకు అర్థమైంది. పార్ట్నర్ వెళ్ళిపోయింది అన్నా కూడా నాకు అర్థమైంది, పార్ట్నర్ అంటే నాలుగు కాళ్ళది రెండు రెండు కాళ్ళుగా విడగొడతారని. నేను రెండు కాళ్ళతో పర్ఫెక్ట్గా అయితే అదర్ రెండు కాళ్ళు వస్తాయని.
ఇద్దరం కలవడమే లైఫ్ అని ఈరోజు అర్థమైంది. ముందు నా లవ్, సెల్ఫ్ లవ్ని నేను పెంచుకుంటా. సెల్ఫ్ లవ్ ఎంత తక్కువ ఉంటే రిలేషన్షిప్స్లో అంత పెయిన్ వస్తుందని నాకు అర్థమైంది. నన్ను నేను లవ్ చేసుకోవడమే ఇంపార్టెంట్ నా శరీరానికి అండ్ నా సోల్కి. నన్ను నేను లవ్ చేసుకుంటే నా శరీరం మాట్లాడుతూ ఉంటే శరీరంతో దాన్ని లవ్ చేస్తూ ఉంటే ప్రపంచం అంతా నూట ఎనిమిది సంవత్సరాలు అద్భుతంగా బ్రతుకుతూ అంతా అందరూ నన్నే చూస్తారు, నా కోసమే వస్తారు. సో నేను లవ్ పెంచుకోవడానికైనా ఇదంతా, శరీరాన్ని లవ్ చేయడానికైనా ఇదంతా, ఏదైతే వేసానో దాచిపెట్టానో మజిల్స్లో ట్రాప్డ్ ఎమోషన్స్ ఉన్నాయో వాటిని తీయడానికైనా నేను ఇక్కడ ఉంది. Sorry, please forgive me, thank you, love you inner child నువ్వు తీసేస్తే చాలు, నా లైఫ్ మారిపోతుంది. మైండ్, బాడీ అండ్ సోల్ ఏదున్నా తీసే. హ్యాండ్స్ మీద చేతులు పెట్టుకోండి. మీ ఇన్నర్ చైల్డ్, మీ మీ ఎడమ చేతిలో ఉన్న ఇన్నర్ చైల్డ్ తన లోపల ఉన్న బ్లాక్ స్పైరల్ని పడేయడం వాటర్లో చూడండి. మొత్తం యూనివర్స్ అనే వాటర్లో జస్ట్ పడేస్తుంది. Thank you, thank you, thank you. Me brain అంతా గోల్డెన్ స్పైరల్గా water of green and golden spiral వచ్చి వచ్చి మీ హార్ట్లోకి, హార్ట్ నుంచి ప్రతి పార్ట్లోకి spiral of golden. Thank you, thank you, thank you. Water తీసుకోండి, వాటర్ని బ్లెస్ చేయండి. Thank you God. తాగొద్దప్పుడే. నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను. నా కిడ్నీస్, నా లివరు, నా బోన్స్, నా బ్లడ్, నా కళ్ళు, నా హార్ట్, నా థైరాయిడ్, నా సోలార్ ప్లెక్సస్, నా ప్యాంక్రియాస్, నా లివర్ అన్నీ నన్ను లవ్ చేస్తున్నాయి. నా స్కిన్, నా జుట్టు, ప్రతి పార్ట్, నా లంగ్స్ అద్భుతంగా పనిచేస్తున్నాయి. లవ్తో నింపేస్తున్నాను గ్రీన్ ఎనర్జీతోటి. సో నేను లవ్ చేస్తున్నా కాబట్టి అవి కూడా నాకు లవ్వే ఇస్తున్నాయి ఇన్ రిటర్న్. అన్నీ లవ్లో తడిసి ఈదుతున్నాయి గోల్డెన్ గ్రీన్ ఎమరాల్డ్ ఎనర్జీలో. ఈ ఎనర్జీని ఈ రోజు నుంచి ఈ ఎనర్జీతో అందరికీ ఇదే ఇస్తా. నేను లవ్వే ఇస్తాను. నా యాక్షన్ మారితే నా కర్మ మారుతుంది.
నేను చూసే విధానం మారితే మనిషి మారుతాడు. ఈ రోజు నుంచి ఏ వ్యక్తి అయితే రిలేషన్షిప్స్లో ప్రాబ్లం ఇచ్చారో వాళ్ళందరూ నా బాడీని క్లీన్ చేయడానికి వచ్చారా, నా సోల్ని క్లీన్ చేయడానికి వచ్చారా? Thank you, thank you. నాలో ఉన్న పార్ట్స్ని నాకు గుర్తు చేయడానికి వచ్చారా? ఏ పార్ట్స్ని క్లీన్ చేసుకోవాలో? నా పార్టే నా రిలేషన్షిప్పా? నా భయమే, ఆ భయం పార్ట్ ఉందని చూపించడమే నా రిలేషన్షిప్పా? చిన్నప్పుడు ఏం నేర్చుకున్నాను, ఏది సజెషన్గా తీసుకున్నానో ఆ పార్ట్ ఉందా? ఆ పార్ట్ని క్లీన్ చేసుకోవడానికి రిలేషన్షిప్స్ వస్తాయా? క్లీన్ చేసుకోకపోతే నా శరీరం ట్రాప్ అవుతుందా ఆ ఎమోషన్తో? I'm sorry, please forgive me, thank you, I love you. నేను గోల్డెన్ ఎనర్జీని, నేను సోల్ని, నేను అమేజింగ్ ఎమరాల్డ్ గ్రీన్ ఎనర్జీని. నా బాడీని నేను హీల్ చేసుకుంటున్నా. ప్రతి పార్ట్తో మాట్లాడుతున్నా, ప్రతి పార్ట్ నాకు రెస్పాండ్ అవుతుంది. అలాగే నా రిలేషన్షిప్స్ని క్లీన్ చేస్తున్నా, ప్రతి రిలేషన్షిప్ అద్భుతంగా మారుతుంది. I'm sorry, please forgive me, thank you, I love you. That's all. E F T ఏదైతే చేయించానో అది వీలైతే మళ్ళీ చేయండి. ఆల్వేస్ దానికి చెప్పండి, you are so powerful, తీసేసాయి, తెచ్చుకున్నవి తీసేసాయి. All the very best. Yes.